ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన గ్రూప్ 2 పరీక్ష రోస్టర్ పాయింట్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. నిన్న మొన్న కూడా అనేక చోట్ల ఆందోళన కూడా చేశారు. మరి కొంతమంది అభ్యర్థులు హైకోర్టును కూడా ఆశ్రయించారు. హైకోర్టు కూడా రోస్టర్ పాయింట్స్లో తప్పులు ఉన్నాయని వారు చెప్పడం అనేది జరిగింది. అందువల్ల ఈ నేపథ్యంలో ఆందోళన చెందుతున్నటువంటి అభ్యర్థులకి ఉపశమనం కలిగించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. అందువల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యామంత్రి లోకేష్ బాబు గారు కూడా స్పందించి ఆ అభ్యర్థులను, ఆందోళన చేస్తున్నటువంటి అభ్యర్థులను ఈరోజు వారి కార్యాలయాలకు పిలిపించి వాళ్ళకు ఉపశమనం కలిగించాలి. ఆ పరీక్షకు సంబంధించినటువంటి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళతో చర్చించాలని కూడా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అభ్యర్థులు వేలాది మంది ఈ ఆందోళన, తీవ్రమైనటువంటి ఆందోళనలో ఉన్నారు. ఈ ఆందోళనకి ఉపశమనం కలిగించాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిపై కూడా ఉన్నదని చెప్పేసి నేను తెలియజేస్తాను.